నమస్తే, welcome to Bhaavath media news. Medipalli police station పరిధిలో వ్యక్తిపై ఆత్మహత్యయత్నం. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండలం పర్వతపూర్లోని సాయి ఐశ్వర్య లేఅవుట్లో ఘటన. కాచవాని సింగారం మాజీ వార్డు సభ్యులు నాయకులు కిన్నెర లక్ష్మి జంగయ్యపై హత్యాయత్నం. హత్యాయత్నానికి వ్యక్తిగత కక్షలు కారణమని అనుమానం. ఆత్మహత్యాయత్నానికి పాల్పడిన ఎదులాబాద్ కు చెందిన శ్రీనివాస్ గా గుర్తింపు. ఘట్కేసర్ పోలీస్ స్టేషన్లో లొంగిపోయాడు. పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. గాయపడ్డ కిన్నెర లక్ష్మి జంగయ్య మేడిపల్లిలోని ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు.
వాటర్ అంకుల్ ఒక క్యాన్ తీసుకుని వాటర్ ఒక వాటర్ తీసుకొని 3 లీటర్లు అరే మీ అందరు బయటకు వచ్చేసి.
విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని సాయేశ్వర కాలనీలో జంగయ్య అని చెప్పని మాజీ వార్డు సభ్యులు కాట్వా సింగారం వ్యాపార నిమిత్తం ప్లాట్ చూపించడానికి సాయేశ్వర పూజ రావడం జరిగింది. మరి అతని మీద కత్తులతో దాడి చేసినారు. ఏ విధంగా అంటే, ఈయన ముందు బండి పోతుంటే బండి నుంచి వెనక కారుతో వచ్చి గుద్ది అతను కింద పడ్డాక కత్తులతో కొడవలతోటి అటాక్ చేయడం జరిగింది. తీవ్రంగా చాలా దెబ్బలున్నాయి, కత్తిపోట్లున్నాయి. ప్లస్ కాలు ఇరిగిపోయింది, చెయ్యి ఇరిగిపోయింది, మడిమ మొత్తం నిద్ర అయిపోయింది. ఇంకా తల మెడ పైన నరికినారు. చాలా తీవ్ర స్థాయిలో ఉన్నది అతని పరిస్థితి. ఇప్పుడు ఐసీలో ఉన్నాడు. ఆ ఒక అటాక్ చేసిన వ్యక్తి ఏలాబాద్ చెందిన ఏలాబాద్ గ్రామానికి చెందిన సీను అంట. అతను చికెన్ షాప్ ఉందంట. ఇతను ఏదో ఆయనకు ఆ భార్యకు ఏదో గొడవలు అయితే ఆ పంచాయతీలో పెద్దరికంగా పోయినందుకు అది మనసులో పెట్టుకొని అతని మీద నువ్వు నాకు చెప్పటోని అని చెప్పని మనసులో పెట్టుకొని అతని హత్యా ప్రయత్నం చేయడం జరిగింది. ఖచ్చితంగా అతను ఆ కాలులో నరికేసి ఈ నా కొడుకు సస్తే చెప్పు నాకు అని చెప్పుకుంటే ఇంకా రుబాబుగా కారు ఎక్కి నేను పోతున్నా అని చెప్పని వెళ్ళిపోవడం జరిగింది. ఈరోజు ఆ ఒక జంగయ్యని నేను చూడడం జరిగింది. ఆయన అన్కాన్షియస్ ఉన్నాడు. ఖచ్చితంగా అతనిపై చర్య తీసుకోవాలి. ఇంకా కూడా డాక్టర్లు వాళ్ళు మొత్తం చెప్పే అడిగి సమాచారం అది తెలుసుకున్నాం. ఏంటి పరిస్థితి అని చెప్పంటే చాలా క్రిటికల్ పొజిషన్ అండి. ఇంకా కూడా మొత్తం సర్జరీలో 4-5 సర్జరీలు చేయాలి. ఆ సర్జరీ తర్వాత మాత్రం మేము ఏమైనా కండిషన్ చెప్పగలుగుతామని చెప్పని రిస్క్ ఫ్యాక్ట్స్ కింద వాళ్ళ బంధువులతో కూడా సంతకాలు తీసుకోవడం జరిగింది. మేము కూడా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఈ హాస్పిటల్ ఎండి కూడా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఏదేమైనా సరే స్పెసిఫిక్గా తీసుకొని ఆ జంగయ్యని బ్రతికే విధంగా అతని ప్రాణ రక్షణ చేయాలని చెప్పని కోరుకుంటున్నాం. పోలీస్ యంత్రాంగానికి అది తెలియజేస్తున్నాం. ఇటువంటి అరాచకాలను మాత్రం ఈ పిర్జాడ రోడ్ ప్రాంతంలో ఈ సుమారు ఈ 10 ఏళ్ళు ఇప్పుడు కాలేదు. ఇటువంటి అరాచకాలను సృష్టించింది కాబట్టి మా పోలీస్ యంత్రాంగం కూడా ఖచ్చితంగా అతను యాక్షన్ తీసుకొని అతన్ని మాత్రం తీవ్రంగా శిక్షించాలని చెప్పని తెలియజేస్తూ ఆయన శిక్షించకపోతే మాత్రం ప్రొటెక్ట్ చేస్తాం, ఖచ్చితంగా అడ్డుకుంటాం. మరి రస్తారోకలు చేసేదాకా తేవద్దని చెప్పని అతని మీద చర్య ఉండాలని చెప్పని తెలియజేస్తూ తీవ్రంగా హెచ్చరిస్తున్నాం.
అంటే ఫిర్యాదు ఏమైనా చేశారా?
ఫిర్యాదు 108 ఎంబడే అప్పటికే 108 ప్లస్ 100 ఫోన్ చేయరు. పోలీసు వాళ్ళు కూడా వచ్చారు, పంచనామా చేసుకుని తీసుకొని పోయారు. మొత్తం విజువల్స్ మొత్తం తీసుకున్నారు. అవన్నీ తీసుకుని వాళ్ళు చేసే పని చేస్తున్నారు. పేరెంట్స్ మాత్రం రిటర్న్లో కంప్లైంట్ ఇవ్వలేదు. ఇప్పుడు ఆ పేరెంట్స్ మొత్తం కూడా ఈయనే ఉన్నారు కాబట్టి ఇది అయిపోయినాక మరి ఇంకో గంట 2 గంటలకు ఫిర్యాదు చేయడానికి వాళ్ళు వెళ్ళి ఫిర్యాదు చేస్తారని చెప్పి తెలియజేస్తున్నారు.